గానుగ మెహతాజ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవాళ చావు బతుకుల మధ్య అంతా కొట్టుమిట్టాడుతూ ఉంది. అందుకే యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అందరం కూడా ఇవాళ పరామర్శించడానికి రావడం జరిగింది. ఇవాళ ప్రధానంగా ఆమె కమలానగర్ DCMS దగ్గర 12 సంవత్సరాలుగా నిరాటంకంగా షెడ్ వేసుకొని బంక్ వేసుకొని ఆమె కాపురం చేస్తూ ఉన్నారు. ఆమెకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉంటా ఉన్నారు. చాలా పేద కుటుంబం. మళ్ళీ అట్లాంటి కుటుంబం అంతా కూడా ఇవాళ వాళ్ళ టీడీపీ కార్యకర్త ఆమె వాళ్ళంతా కూడా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ దగ్గరికి పోయారు. అదేవిధంగా DCMS chairman Nettem Venkatesh దగ్గరికి వెళ్ళారు. అదే ప్రధానంగా కళ్యాణదుర్గానికి లోకేష్ వస్తే ఇవాళ లోకేష్ పెద్ద నాయకుడు కదా, కాబట్టి వారు చెప్పిన పరిష్కారం అవుతుందని చెప్పి లోకేష్ దగ్గర పోయారు. కానీ లోకేష్ దగ్గర పోయిన తర్వాత సమస్య తీవ్రమైంది. ఇది అంటే నీవు లోకేష్ దగ్గర పోతావా అని ఆ రకంగా బెదిరించారు. అందుకని ఇవాళ బెదిరింపులతో అనంతపురంలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ న్యాయం జరగాలి కదా. ఇవాళ మేము అంటా ఉన్నాం, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామన్నారు, ఇవాళ పట్టణాల్లో నగరాల్లో 2 సెంట్ల స్థలం ఇస్తామన్నారు, 4 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఈ 18 నెలల కాలంలో 2 ఏళ్ల దగ్గర అవుతా ఉంది కదా, వారిని ఐడెంటిఫై చేసి ఇళ్ల స్థలము పట్టా ఇచ్చింటే, లేకుంటే ఇల్లు కట్టించి ఉంటే ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉండేది కాదు, ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ ఆమె వీడియో ముందు ఇవాళ రిలీజ్ చేసి ప్రాణాన్ని తృణప్రాయంగా ఎంచుకునే అంత కూడా మరణానికి సిద్ధపడింది. అంటే మరణానికి సిద్ధపడిందంటే అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత నాకు ఎవరు సహాయం చేయరు, వీళ్ళందరూ కూడా సహాయం చేయరు, ఫలానా వారి ద్వారానే నాకు ప్రమాదం ఉంది, అందుకని వాళ్ళ అన్ని పేర్లు చెప్పి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది, పాయిజన్ తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా వీడియోలో వైరల్ అవుతా ఉంది. నేను అంటా ఉన్నా, అందుకే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ అధికారులను కూడా వారిని కూడా మాట్లాడుతూ ఉన్నాం. పోలీసుల వారు వాళ్ళ నిర్లక్ష్యం, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇవాళ గానుగ మెహతాజ్ అనేటువంటి ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి అన్కండిషన్ లో ఉంది. ఇప్పుడు కూడా డాక్టర్ అంటా ఉన్నారు, ఇప్పుడే మేమేం చెప్పలేం, 48 గంటల వరకు ఏమి చెప్పలేమనేటువంటి పరిస్థితిలో డాక్టర్ మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ఇవాళ కలెక్టర్ చైర్మన్, ఇవాళ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి చైర్మన్ ఆయన కాబట్టి ఇవాళ మెరుగైన వైద్యం అందించాలని చెప్పి కలెక్టర్ను కూడా కోరుతా ఉన్నాం. ఆయన కూడా మంచి పేరు ఉంది, నెల్లూరులో పనిచేశారు కలెక్టర్గా, కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మంచి వ్యక్తి. వారు కూడా వెంటనే స్పందించి ఇవాళ ఆమె ప్రాణాలు కాపాడడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేయమంటా ఉన్నాం. అందుకే సూపరింటెండెంట్ కూడా నిన్నమంతా కూడా వాట్సాప్ ద్వారా పంపితే వెంటనే రెస్పాండ్ అయినారు. వారికి కూడా మంచి అభిప్రాయంతో కూడా మాట్లాడడం జరిగింది. వెంటనే డాక్టర్కి అంతా కూడా ఎండార్స్ చేశారు, అది కూడా నాకు మెసేజ్ పెట్టారు. కానీ ఏ ఏ మందులు ఇచ్చినారు, ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినారో అది కూడా పబ్లిష్ చేయమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆమె ప్రాణాలు కాపాడడానికి అవసరమైతే ఏ రకమైనటువంటి అవసరం ఉన్నా కూడా ఆ ప్రయత్నాలన్నీ కూడా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. DCMS చైర్మన్తో కలుస్తాం, ఎమ్మెల్యేతో మాట్లాడతాం, అవసరమైతే చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకొని పోతాం. వారికి న్యాయం జరిగేంత వరకు మేము వదిలే ప్రసక్తే లేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా DCMS దగ్గర ఎవరైతే దాన్ని కబ్జా చేశారో ఆ కబ్జాదారుల నుంచి విడిపించి ఆ స్థలాన్ని, ఆ షెడ్డును వారికి అప్పగించాలని, అదేవిధంగా ఆమెకు కోలుకోవడానికి, రికవరీ కావడానికి అవసరమైనటువంటి ఎక్స్పెండిచర్ అంతా ప్రభుత్వమే భరించాలని చెప్పి యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.